ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాయే నమః. మానవ జీవితానికి భోగం అంటే పరమాత్మను కలిసిన రోజే భోగం. ఆ పరమాత్మని కలవటం కోసం మనం చేసిన ప్రయత్నమే తిరుప్పావై అనే ఈ అద్భుతమైన యాత్ర. ఇంత గొప్ప యాత్ర చేసిన తరువాత దాని ఫలశ్రుతిగా తల్లి మనకు అనుగ్రహిస్తున్న చివరి పాశురము ఈ 30వ పాశురం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు செயிழை சென்றிரஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமலத்தன் தெரியல் பட்டர்பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப் பிறசுரை பார் இரிரண்டு மால்வழைத்தோள் செங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கள் திருவருள் பெத்து எம்பெருவான் ఎంబావాయ్. వంగక్కడల్ కడంద మాధవనై కేశవనై అంటోంది ముందుగా తల్లి. ఆ క్షీర సముద్రంలో క్షీరసాగరంలో శయనించి ఉన్నటువంటి పరమాత్మ మనందరికీ తెలుసు. వ్యూహారూపంలో భగవానుడు ఇలాగా పాలకడలిలో శయనించి ఉంటాడని మనం చాలా చోట్ల చూసి ఉంటాం క్యాలెండర్లలో వాటిల్లో. కానీ గోదాదేవి చెప్పేటువంటి మాట బాగా విశేషంగా గుర్తుపెట్టుకోండి. ఎలాంటిదిట ఇది? వంగక్కడల్ కడైందా అంది. అంటే ఓడలు కలిగినటువంటి పాల సముద్రం అంట. ఓడల్ని మీరు ఎప్పుడన్నా చూసారా పాల సముద్రంలో? అది కూడా మన అమ్మ గమనిస్తుంది. అది గోదాదేవి చేసేటువంటి ప్రత్యేకత ఆమె వర్ణనలో. ఎందుకు ఈ ఓడలు ఎవరు నడుపుకొని తీసుకుపోతారు? ఆ పరమాత్మే తీసుకుపోతాడు. సంసార సాగరమును నుంచి మనల్ని నావలో తీసుకొని అవతల ఒడ్డుకి చేర్చగలిగిన సామర్థ్యం కలిగిన వాడు ఆయన కనుక ఊరికే ఆయన సముద్రంలో ఉంటే మనకేంది ప్రయోజనం? మనమేం దోకలేంగా సముద్రంలో.
మనల్ని చక్కగా సేఫ్గా దానిలో కూర్చోబెట్టి అవతలికి తీసుకుపోయే సామర్థ్యం ఈయన దగ్గర ఉంది. కాబట్టి అటువంటి ఓడలు కలిగిన పాలసముద్రంలో శయనించి ఉన్నటువంటి మహానుభావుడు మాధవనై కేశవనై అంది. ఈ రెండు నామాలకి ఓ ప్రత్యేకత ఇక్కడ. మా మా అంటే ఎవరి పేరు? ఇందిరా లోకమాత మా రమా మంగళ అని అమరకోశంలో మహాలక్ష్మీదేవికి పేర్లు. అటువంటి మాను ధరించేవాడు కనుక మాధవుడయ్యాడు ఆయన. అంటే ఈ తిరుప్పావై ద్వారా నీకు కలిగే సౌభాగ్యం ఏమిటి అంటే ఇహలోకానికి సంబంధించిన అన్ని విధాలైన ఐశ్వర్యాలు, పరలోకానికి సంబంధించిన సమస్త ఐశ్వర్యాలు, శాంతి, మానసికమైన ప్రశాంతత, వీటన్నింటికీ అధినాయకురాలు ఈమె. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు కాదండి. కనుక అటువంటి లక్ష్మీదేవికి భర్త అయిన వాడు గనక ఈయన ఇవన్నీ మనకు అనుగ్రహించగలడు. రెండవది కేశవనై అన్నది. కేశవుడు అంటే కేశి అనే రాక్షసుణ్ణి సంహరించిన వాడు. కాయితి బ్రహ్మణో నామ అనని చెప్పి సాక్షాత్తు శివుడే ఒప్పుకున్నటువంటి మాట. కా అంటే శివుడు, బ్రహ్మ, ఈ అంటే ఈశ్వరుడు, ఈశా అనేటువంటి దానికి, వా అంటే వహించేవాడు. అంటే బ్రహ్మ శివుడు ఇద్దరినీ కూడా వహించే సామర్థ్యం కలిగిన వాడు శ్రీమన్నారాయణుడు అనే పేరుతో కేశవ అంటే సమస్త జగత్తుకి కూడా మూలాధారమైన ప్రభువు. కేశి అనే రాక్షసుణ్ణి సంహరించటం వల్ల కేశవనామాన్ని పొందినవాడు. అంటే మానవుడిలో ఉండే అహంకారాన్ని నాశనం చేయగలిగిన సామర్థ్యం కలిగినవాడు. తిరుప్పావైని సాధన చేయటం వల్ల నీకు జరిగే లాభమేమిటి? నీలో ఉండే అహంకారము దూరమయ్యి సర్వ జగత్తుకు ఆధారభూతుడైన స్వామి పంచన నువ్వు చేరతావు. అది తింగళ్ తిరుముగత్తు సేഴై ఆర్షెండ్రు ఇరంజి, ఆ చంద్రుని వంటి ముఖమండలం కలిగిన ఈ గోపబాలికలందరూ కూడా ఆయన్ని చేరి సేవించారు అన్న విషయం తెలుసుకొని అంగప్పరై కొండవార్తై, ఆ విషయం తెలుసుకున్నటువంటి మన అమ్మ గోదమ్మ అణిపుదువై పైంగమలత్తందరియల్ పట్టర్పిరాన్ కోదైషొన్న, ఈ లోకానికి అలంకారభూతుడైన వాడు, తులసి మాలలు ధరించినటువంటి వాడు, ఆ శ్రీవల్లి పుత్తూరులో భగవత్ సేవ చేస్తూ వటపత్రసాయి మందిరం ఉంది అక్కడ. ఆ నిత్యము ఆ స్వామికి మాలలు సమర్పించే పని ఈయన చేసేది. ఆ మాలల్ని ఈమె ఏం చేసేదంటే ముందుగా తాను ధరించి అద్దంలో చూసుకొని ఆ మాల బాగుంటే అప్పుడు భగవంతుడికి పంపేది. అది చూసి కోపగించుకున్నాడు విష్ణు చిత్తుడు. అదేమిటి తప్పు కదా అని అన్నాడు. మనం ధరించిన మాలలు భగవంతుడికి ఇవ్వటం ఏంటి అని. ఆ రోజు రాత్రి భగవంతుడు శ్రీమన్నారాయణుడే ఆయన కల్లో కనపడి, కాదు గోద ధరించిన మాలే నాకు కావాలి, నువ్వు ఆమెను అడ్డు పెట్టద్దు అన్నాడు. అందుకే ఆమెకి సూడి కొడుత్త నాచ్చియార్ అని ఒక పేరు. ఆముక్త మాల్యద అని మనం సంస్కృతంలో చెప్తూ ఉంటాం. శ్రీకృష్ణదేవరాయలు వారు రాశారు. తాను ధరించినటువంటి మాల్యాల్ని భగవంతుడికి సమర్పించినటువంటి ఆమె కనుక అలాంటి విష్ణుచిత్తుల వారి యొక్క కుమార్తెగా ఇక్కడ ఉండి సొన్న శంగ తమిళ్మాలై ఆమె మనకు ద్రవిడ భాషలో సంఘ సాహిత్యం అంటాం దీన్ని, అనుగ్రహించినటువంటి ఈ తిరుప్పావైలోని ముప్పదుం తప్పామే, ఈ 30 పాశురాలను ఎవరైతే సరిగ్గా అధ్యయనం చేస్తారో ఇంగిప్పిరుషురైపార్. ఇది బాగా ముఖ్యం. ఊరికే చదవటం కాదు, ఈ భావంతో చదవాలి. అందులో ఏ విషయమైతే మనకు చెప్పబడి ఉందో, ఏ ఇహ పర అర్థాలైతే మనకు ఉన్నాయో, ఏ ధ్వన్యర్థాలనైతే ఉన్నాయో, ఏ స్వాపదేశార్థాలైతే ఉన్నాయో వాటన్నింటినీ గమనించుకుంటూ ఎవరైతే దీన్ని అధ్యయనం చేస్తారో అలాంటి వాళ్లకు ఈరిరండు మాల్వడైతోల్ శంగన్ తిరుముగత్తు శెల్వత్తిరుమాలాల్, పెద్ద శిఖరము వంటి ఉన్నతమైనటువంటి భుజాలు కలిగినటువంటి వాడు, నాలుగు భుజాలు కలిగినవాడు, ఎర్రని కళ్ళు కలిగినవాడు, దివ్య ముఖమండలం కలిగినటువంటి వాడు, ఐశ్వర్యవంతుడైన శ్రీయఃపతి అయినటువంటి ఆ స్వామి యొక్క కటాక్షం వీళ్ళకి లభిస్తుంది. ఎంగల్ తిరువరుల్ పెత్తు ఇంబురువర్, ఆ దివ్య కటాక్షాన్ని అందరూ పొందుతారు అని ఆ భగవంతుడికి చెప్పబడిన ఆ ఎర్ర కళ్ళు ఏదైతే ఉన్నాయో మన మీద ఉండేటువంటి ప్రేమ, అన్ని విధాలుగా మనల్ని రక్షించగలిగిన సామర్థ్యాన్ని సూచించే నాలుగు భుజాలు, దివ్యమైనటువంటి ముఖమండలం, మనల్ని తన వైపుకి ఆకర్షితుల్ని చేసుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు. అటువంటి పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని మనందరము పొందగలుగుతాము అని ఈనాడు తల్లి మనకి తిరుప్పావై ద్వారా అందరం పొందేటువంటి ఫలితాన్ని తెలియచేసింది. పరమాత్మని మనం కలిసినటువంటి రోజే నిజమైనటువంటి భోగి. కనుక ఈ భోగినాడు అమ్మవారు స్వామిని కలిశారని, ఆనాడు తన చేతిలో ఒక మాలను పట్టుకొని శ్రీవిల్లిపుత్తూరు నుండి శ్రీరంగానికి వెళ్ళి శ్రీరంగనాథంలో ఐక్యమైపోవటం వల్ల ఈనాడు గోదా కళ్యాణం చేసుకోవటము చాలా విశేషంగా ప్రతి దేవాలయంలోనూ జరిగేటువంటి ఒక అద్భుతమైన ఉత్సవం. భగవంతుణ్ణి పొందటం అనేది నిజమైన భోగి, నిజమైన భోగం అనేది మనందరం గ్రహించుకొని ఆ ఉద్దేశంతో ఈ పండుగని జరుపుకుందాం. ఇటువంటి ఒక అద్భుతమైన ప్రయాణం మనందరం కొనసాగించటానికి మనందరకు సహాయపడినటువంటి ఈ DoordarshanSaptagiri channel కూడా మనము మంగళాశాసనం చేయవలసినటువంటి అవసరం ఉంది. అటువంటి ఒక మంచి ఉద్దేశ్యంతో మనందరి దగ్గరికి ఈ విషయాన్ని మనకు అనుగ్రహించటం జరిగింది. దీని ద్వారా వేలాది మంది, లక్షలాది మంది లాభాన్వితులవుతారు అనే ఉద్దేశ్యంతో ఈ ప్రయాణం మనందరం కూడా కొనసాగించుకుందాం. ఆ స్వామికి ఒక్కసారి మనందరం కూడా మంగళం పాడుకునేసి ఈ సుదీర్ఘమైనటువంటి యాత్రని మనందరం కూడా విరమించుకుందాం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేద్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేష్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఓం తత్సత్. శుభం శుభం శుభం.